5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. Calendar of events. Vasavi Mata Jayanti. Vasavi Kanyaka Parameswari జయంతి సందర్భంగా ఇంటింటా కుంకుమ పూజలు, దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, శోభయాత్రలు. VCI news. V401 జిల్లా నాందేడ్లో నేత్రాపర్వంగా అమ్మవారి జయంతి, రెండు కొత్త క్లబ్బుల ఆవిష్కరణ. ముఖ్య అతిథి R Ravichandran.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా, కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
Calendar of events. Vasavi Mata Jayanti. Vasavi Kanyaka Parameswari జయంతి సందర్భంగా ఇంటింటా కుంకుమ పూజలు, దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, శోభయాత్రలు. నేడు వైశాఖ శుద్ధ దశమి, అవతారమూర్తి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి. మానవాళికి అహింస, ప్రేమ, శాంతి వంటి ఉదాత్త భావాలను తెలియజెప్పేందుకు భూతలంపై అవతరించిన కన్యకా పరమేశ్వరి జన్మించిన రోజు. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయాలు జై vasavi matha నినాదంతో మార్మోగిపోయాయి. VCI క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ను అనుసరించి వాసవియన్లు పెద్ద ఎత్తున అమ్మవారి దేవాలయాలను సందర్శించి ఇలవేల్పును కొలిచారు. కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలతో అమ్మవారి దేవాలయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran, international executive vice president Irukula Ramakrishna మహారాష్ట్రలోని V401 జిల్లా నాందేడ్లో అపూర్వ రీతిలో జరిగిన అమ్మవారి జయంతి శోభయాత్రలో పాల్గొన్నారు.
3000కు పైగా వాసవియన్లు, ఆర్యవైశ్యులు ఈ యాత్రలో పాల్గొనడం విశేషం. అమ్మవారి జయంతి సందర్భంగా అమ్మవారి జన్మస్థానం ఆంధ్రప్రదేశ్లోని పెనుగొండ పుణ్యక్షేత్రంలో నగరేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో పరివేర్పించిన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఉదయం నుంచి రాత్రి వరకు వివిధ ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు, వాసవి పెనుగొండ యాత్రా కమిటీ అధ్యక్షులు నూలి వెంకటరమణమూర్తి అమ్మవారిని దర్శించుకున్న క్లబ్బులకు ప్రత్యేక ప్రశంసా పత్రాలు ప్రదానం చేశారు. VCI పిలుపు మేరకు వాసవియన్లు తమ ఇంటిలోని అమ్మవారి పటం వద్ద కుటుంబ సమేతంగా కుంకుమ పూజలు చేశారు. అగ్రనేతల నుంచి సాధారణ క్లబ్ అధ్యక్షుల వరకు అమ్మవారి పూజలో పాల్గొనడం విశేషం. చాలా చోట్ల అమ్మవారి శోభయాత్రలు జరిగాయి. అన్నప్రసాద వితరణ, అన్నదానాలు కూడా పెద్ద ఎత్తున జరిగాయి. ఆ దృశ్యాలు ఇప్పుడు చూద్దాం.
వైశాఖ శుద్ధ దశమి రోజు vasavi matha జయంతి సందర్భంగా ఈరోజు Vasavi Club International హెడ్ ఆఫీస్లో అమ్మవారి ప్రార్థన పూజా కార్యక్రమాలు జరిగినాయి. మరి Vasavi Club International ప్రధాన కార్యాలయంలో జరిగిన ఈ పూజ అమ్మవారి ఆశీస్సులు Vasavi Club International ఐఈసీ ఆఫీసర్లు, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు, మన స్టాఫ్ అందరిపైన అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరి అమ్మవారు ప్రపంచానికి నేర్పించిన ప్రేమ, వాత్సల్యం, అహింస ఇవన్నిటి మార్గాల్లో మనం అందరం ముందు నడవాలని, మన Vasavi Club International ముందు ముందు అమ్మవారి ఆశీర్వాదంతో మంచి సమాజ సేవలు చేస్తూ ఒక మంచి పేరు తెచ్చుకుంటారని ప్రెసిడెంట్ రవిచంద్రన్ గారు వారి కార్యవర్గానికి అందరికీ vasavi matha శుభాకాంక్షలు తెలియజేస్తూ జై వాసవి.
మాతా కన్యకా పరమేశ్వరికి జై. మాతా కన్యకా పరమేశ్వరికి జై. మాతా కన్యకా పరమేశ్వరికి జై.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya Bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news. V401A జిల్లా నాందేడ్లో నేత్రాపర్వంగా అమ్మవారి జయంతి, రెండు కొత్త క్లబ్బుల ఆవిష్కరణ. ముఖ్య అతిథి ఆర్ రవిచంద్రన్. వాసవి అమ్మవారి జయంతి వేడుకలు మహారాష్ట్ర V401A జిల్లా పరిధిలో నాందేడ్లో మనోహరంగా జరిగాయి. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran ముఖ్య అతిథిగా పాల్గొనగా 3000 మంది ఆర్యవైశ్యులు వాసవియన్లతో శోభయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా డిస్టిక్ V401A జిల్లాలో రెండు కొత్త క్లబ్బుల ఆవిష్కరణ, ఒక పర్మనెంట్ ప్రాజెక్టు, రెండు క్రౌన్ స్టార్ డొనేషన్లు వితరణ జరిగాయి. నాందేడ్ గురుద్వారలో స్వాగతం. హైదరాబాద్ నుంచి రోడ్ మార్గం ద్వారా మే 17 సాయంత్రం నాందేడ్ చేరుకున్న అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ను డిస్టిక్ V401A జిల్లా గవర్నర్ రాహుల్ రామకృష్ణ చక్రవార్ నాయకత్వంలో వాసవ్యంల బృందం స్వాగతం పలికి పట్టణంలోని ప్రసిద్ధి గురుద్వారకు తీసుకెళ్లారు. ఈ గురుద్వార్ అమృత్సర్లోని గురుద్వార్ తర్వాత రెండో అతిపెద్ద గురుద్వార్గా ప్రసిద్ధి చెందింది. ఇక్కడే గురు గోవింద్ సింగ్ సమాధి ఉంది. ఆయనతో పాటు international executive vice president Irukula Ramakrishna గారు, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాత సుదర్శన్ గారు, ఐఈసీ ఆఫీసర్లు రేణుకుంట్ల శ్రీనివాస్ కూడా ఉన్నారు. మే 18 వాసవి జయంతి నాడు అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయాన్ని సందర్శించారు. ఇక్కడ ఉన్నట్టు పాల్గొన్న vasavi matha చరిత్ర పారాయణ కార్యక్రమం పూర్తి కాగా హారతిలో పాల్గొన్నారు. అంతర్జాతీయ అధ్యక్షుల పర్యటన సందర్భంగా పర్మనెంట్ ప్రాజెక్టుగా senior citizens couples Nanded club president భర్త జ్ఞాపకార్థం బోర్వెల్ను ఏర్పాటు చేయిస్తున్నారు. పేద ప్రజల నివాసం ఉండే తుగాన్ ప్రాంతంలో ఈ బోర్వెల్ ఏర్పాటు చేశారు. వాసవి అమ్మవారి జయంతి ఊరేగింపు. సాయంత్రం వాసవి అమ్మవారి జయంతి సందర్భంగా 3000 మందితో శోభయాత్ర మనోహరంగా జరిగింది. స్థానిక శివాజీనగర్ హనుమాన్ దేవాలయం నుంచి ఈ యాత్ర ప్రారంభం కాగా ఇక్కడ ఆర్ రవిచంద్రన్కి V401A జిల్లా నాయకులు ఘన స్వాగతం పలికారు. జిల్లా గవర్నర్ రాహుల్ రామకృష్ణ చక్రవర్తితో సహా ఐఈసీ ఆఫీసర్లు, వాసవ్య నేతలు ఆయన్ను సాదరంగా ఆహ్వానించారు. ఈ శోభయాత్ర అక్కడి నుంచి దాదాపు 3 కిలోమీటర్ల దూరం సాగి అశోక్ నగర్లోని మరో హనుమాన్ గుడి వద్ద ముగిసింది.
ఈ యాత్రలో vasavi matha వేషధారణ చేసిన వాసవియన్ అంతర్జాతీయ అధ్యక్షులు చేతుల మీదుగా సత్కరించారు. యాత్రలో పాల్గొన్న ముగ్గురు వనితలు మరో ముగ్గురు వాసవియన్లను లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేసి బహుమతులు ప్రదానం చేశారు. 2 కొత్త క్లబ్బుల ఆవిష్కరణ. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ పర్యటన సందర్భంగా V401A జిల్లాలో 2 కొత్త క్లబ్బుల ఆవిష్కరణ జరిగింది. Vasavi club Hirkani Tennu, Vasavi club diamond group నాందేడ్ల కార్యవర్గాల చేత జిల్లా గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ అధ్యక్షునితో పాటు international executive vice president Irukula Ramakrishna, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాత సుదర్శన్, ఐఈసీ ఆఫీసర్ రేణుగుంట్ల శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలను V401A జిల్లాతో పాటు Vasavi club mid town Nanded sponsor చేయగా, ఈ కార్యక్రమాలలో జిల్లాకు చెందిన ఐఈసీ ఆఫీసర్ కిరణ్ చిద్రవార్, దిగంబర్ లబ్బర్ స్కేట్గార్, సతీష్ పట్టంవార్, రాజు మోతేవార్, cabinet secretary Prateek M Chennawar, treasurer Amit బాలాజీరావులు పాల్గొన్నారు. అమ్మవారి జయంతితో పాటు సేవా కార్యక్రమాలు, కొత్త క్లబ్బుల ఆవిష్కరణ నిర్వహించినందుకు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్, జిల్లా గవర్నర్ రాహుల్ ఐఈసీ ఆఫీసర్లను అభినందించారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.